ఇక నిన్న తొండ నేడు బల్లి, సైబర్ సిటీలో తెల్లవారుజామున నిలిచిన సరఫరా, వినియోగదారు ట్వీట్ కు విద్యుత్ శాఖ వివరణ, ట్రాన్స్ఫార్మర్ పై బల్లి పడినందువల్లే అంతరాయమట, హైదరాబాద్ కరెంటు కష్టాలపై నెట్టింట్లో చలోక్తులు అంటూ మరి అది జరిగే పట్టుకే పెట్టిరని కొంతమంది అంటుర్రు, కాదు ఇదంతా అవుతుందని కొంతమంది అంటారు. మన తెలవాలి అది. ఆ ట్రాన్స్ఫార్మర్ మీద పడితే షార్ట్ సర్క్యూట్ అయి కొంత అయిందట, నిజమేనా అది వాస్తవమా? అదే రెండు ఫోటోలు కూడా పెట్టారు కదా వాళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో కరెంటు కోత, కోళ్ల మృత్యువాత, వైరల్ గా మారిన పౌల్ట్రీ రైతు స్వామి వీడియో, కాంగ్రెస్ మీటింగ్ కు పవర్ కట్, తరచూ అంతరాయం, చీకట్లోనే షబ్బీర్ స్పీచ్ అంటూ నిన్న షబ్బీర్ అలీ స్పీచ్ అట చీకట్లోనే జరిగిందట. కాంగ్రెస్ మీటింగ్ కూడా పవర్ కట్ అవుతుందంటే పవర్ కట్ ఏమన్నా ఒక బీఆర్ఎస్ కి చేయగలుగుతారా? ఇది అట్లుంటే బాగానే ఉంటుండే మరి, కానీ బీఆర్ఎస్ మీటింగ్లకే పవర్ కట్ చేసినట్టయితే బాగుంటుండే. ఇగో ఇది చూడుర్రి, 24 గంటల్లో 5 హత్యలంటూ ఈ వీడియో వచ్చింది, చూసిరా మీరు? మన ఎట్లా పుడిసిర్రు దొంగలు, పట్టపగలు పట్టపగలు. ఈ పోలీసు వాళ్ళు భయమే లేకుండా పోయింది. పోలీసు వాళ్ళు ఉన్నారు అన్న భయం ఉంటే అట్లా చేయకపోదురు. డైరెక్ట్ గా షాప్ లో పోయి, బంగారం షాప్ లో పోయి వాడిని ఇట్లా కత్తితో ఇట్లా పొడిసిర్రు. ఉందా ఆ వీడియో? ఉన్నట్టుంది, నా దగ్గర ఉంది, నిన్న చూసినట్టున్నా నేను ఎక్కడో. మామూలుగా పొడవలేడు వాడు అంత ధైర్యంగా. జాగ్రత్త పడమని చెప్పడానికి ఆ వీడియో చూస్తా ఉన్నా నేను, ఎందుకంటే పట్ట పగలు అట్లా ఎలాంటి భయం లేకుండా కత్తులు పట్టుకొని వచ్చి మరి చేస్తున్నారంటే మరి పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నట్టు? సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతా ఉంది అది. సో ఇవి మొత్తానికి ఇలాంటి వార్తలు. మరిన్ని వార్తలతోని చేస్తా అన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం.